భైంసా పట్టణంలోని వివేకానంద చౌక్లో స్వామి వివేకానంద జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యువతకు పెద్దపీట వేసి ధర్మం కోసం, దేశం కోసం పనిచేయాలని, స్వామి వివేకానంద యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరూ ఆచరించాలని బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షులు బాలాజీ సూత్రవే కోరారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈరోజు హిందూ వాహిని ఆవిర్భావ దినోత్సవము మరియు స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా సనాతన హిందూ ధర్మ వీరులకు జై శ్రీరామ్ శుభాకాంక్షలు తెలుపుతూ, హిందూ వాహిని కార్యకర్తల యొక్క త్యాగ ఫలమే ఈ భారతదేశంలో మన మహిషా నగరము ఈ రోజు ఇంత మనం ఇలా ఉన్నామంటే స్వతంత్రంగా హిందూ వాహిని కార్యకర్తల యొక్క త్యాగ ఫలం. ఇప్పటి వరకు ఎన్నో భైంసా నగరంలో మత కల్లోలాలు రేపి రాజకీయంగా లబ్ధి పొందిన ఎందరో నాయకులను చూసాము. వాళ్లకు బలి అయిన కార్యకర్తలు ఇప్పటి వరకు ఎన్ని కేసులు పడినా కానీ నిర్భయంగా ముందుకు వచ్చి జైలుకు వెళ్ళి వచ్చిన నిజమైన కార్యకర్తలు, దేశభక్తులు, ధర్మం కోసము పనిచేసే కార్యకర్తలు హిందూ వాహిని కార్యకర్తలు. ప్రతి ఒక్క యువతకు నేను ఒకటే ఆదేశం, ప్రతి ఒక్కరూ ధర్మం కోసం, దేశం కోసం మొదటి ప్రయత్నం చేయండి. మన కుటుంబాన్ని కాపాడే ఆ దేవుడు ఉన్నాడు, కానీ ధర్మం లేకపోతే నువ్వే లేవు. ధర్మాన్ని కాపాడండి. ధర్మ రక్షణ కోసం కంకణ బద్దులై మహిషా నగరంలో ఏదైతే మన ఐదు సంవత్సరాల క్రితం ఇదే సంక్రాంతి పండుగ జరుపుకునే సమయంలో మత కల్లోలాలు రేపి ఎంఐఎం పార్టీ ఏదైతే మత కల్లోలాలతో రాజకీయంగా లబ్ధి పొందిందో దాని వెనకాల ఉన్న హస్తాలను కూడా మనం గమనించాల్సి వస్తుంది. వాళ్లకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మనం వాళ్ళకందరికీ శిక్షించాల్సి వస్తుంది. ఒక హిందువులకు ఏ వన్గా ఉన్న ప్రతి ఒక్కరికి అరెస్టు చేసి వేరే మతానికి ఒక ఏ వన్ ఉన్న అతనికి ఇప్పటి వరకు అరెస్ట్ చేయకుండా మనకు అన్యాయం జరిగినా ఇప్పటి వరకు మనకు న్యాయం దొరుకుతలేదు. ఇలాంటి న్యాయస్థానం కూడా మనకు మనకు ధర్మ రక్షణ కొరకు పనికి రావడం లేదు. అందుకోసమే ప్రతి ఒక్క యువత మనం సన్మార్గంలో నడవాలి. ప్రతి ఒక్కరూ రాత్రిపూట తొందర పడుకోవాలి, కానీ ఉదయం తొందరగా లేచి శరీర దారుఢ్యం పెంచుకోవాలి. మనము మనకు కాదు ఒక పది మందికి రక్షణ కల్పించే విధంగా మనం వ్యాయామం చేయాలి. ప్రతి ఒక్కరికి ఇది ఒకటి వచ్చే భవిష్యత్తులో మీరు ఎదుర్కొనే దానికి ఒక మంచి అవకాశంగా మనము మన శరీర దారుఢ్యాన్ని పెంచుకుందాం. ప్రతి ఒక్కరికి ఈ హిందూ వాహిని ఆవిర్భావ దినోత్సవము మరియు జీజామాత తల్లి శివాజీ మహారాజ్ యొక్క తల్లి జన్మదినోత్సవం జన్మోత్సవం సందర్భంగా వివేకానంద స్వామి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి హిందూ వీరులకు జై శ్రీరామ్.
నందారే నందా వివేకానంద, భారత్ మాతాకి జై. ఈరోజు స్వామి వివేకానంద జయంతి ఒక వంద అరవై రెండవ జయంతి సందర్భంగా ప్రతి ఒక్క హైందవ వీరులకు జై శ్రీరామ్ శుభాకాంక్షలు. ముఖ్యంగా స్వామి వివేకానందుడు చాలా తక్కువ వయసు జీవించి ఎక్కువ కాలము మనకు జ్ఞాపకంగా మనకు ఒక్క వంద అరవై రెండు సంవత్సరాలు జయంతి జరుపుకుంటున్నామంటే ఎంతో మహనీయుడు. ఈ మహనీయుడు ఎక్కడైతే మన భారతదేశ హిందూ సనాతన ధర్మ సంస్కృతిని చాటి చెప్పి అమెరికా చికాగో నగరంలోని ఒక సభాముఖంలో "All Americans my brother and sisters" అని ఒక్కసారి చప్పట్లతో మొత్తం సభా వేదిక అలరించిపోయింది. ఆ సమయంలోనే ప్రతి ఒక్కరూ అనుకున్నారు, సనాతన హిందూ ధర్మ వైభవం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు. మన సనాతన హిందూ ధర్మ వైభవము మనమందరము అడుగుజాడల్లో నడవాలని వివేకానందుడు యొక్క ఈ రోజును మనము యువజన దినోత్సవంగా కూడా జరుపుకుంటాము. ప్రతి ఒక్క యువకుడు సన్మార్గంలో నడిచి మనము మంచి అలవాట్లకు పాటుపడి చెడు అలవాట్లను దూరం చేసుకుంటూ మనం యొక్క సమాజాన్ని, మన దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలని మనము అందరం ప్రతిజ్ఞ చేయాలి. ఎందుకంటే భారతదేశం అతి ఎక్- ఎక్కువ మొత్తంలో యువత గల దేశం అంటే ఒక భారతదేశమునే. ప్రపంచంలోకెల్లా చూస్తే ఎక్కడ చూసినా యువత ఇంత లేదు. అందుకోసము భారతదేశం అభివృద్ధికి ముఖ్య కారణం యువతనే. యువత సన్మార్గంలో ఉంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది, ధర్మం నిలబడుతుంది. ధర్మం కోసం, దేశం కోసం పనిచేసే యువతకు సూచనలు ఏదైతే స్వామి వివేకానంద గారు చరిత్రను మనము మనం అందరము చదివి అతని యొక్క అడుగుజాడల్లో నడవాలని ఈ అవకాశం ఇచ్చిన వివేకానంద ట్రస్ట్ సభ్యులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. మరియు స్వామి వివేకానంద జయంతి కోసము ఈరోజు భండారా కార్యక్రమం చేశారు. అన్నదాన కార్యక్రమము, అన్న ప్రసాద కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి గ్రహించాలని విన్నపము. జై హింద్, భారత్ మాతాకి జై.